ఫ్రెండ్స్, రాష్ట్రంలో ఘోర విషాదం, 13 మంది కన్నుమూత. ఈ విషయాలను తెలియాలంటే కనుక వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అని కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అని కామెంట్ చేయండి. లైక్ అని కామెంట్ చేయడం వల్ల ఈ విషయాలను మనం చాలా మందికి తెలియజేసే వాళ్ళు అవుతాం. అదేవిధంగా రాష్ట్రంలో ఎందుకు అంత ఘోర విషాదం జరిగింది, 13 మంది ఎందుకు చనిపోయారు అనే విషయాలు మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, జిల్లాలోని ఒక మారుమూల గ్రామం ధనికోటులో నెల రోజుల వ్యవధిలో వింత వ్యాధితో 13 మంది ప్రాణాలు కోల్పోయారు. దీంతో స్థానికులు భయం గుప్పిట బతుకుతున్నారు. ప్రస్తుతం ఆ వ్యాధితో బాధపడుతున్న వారు మరో 80 మంది ఉన్నట్లు తెలుస్తోంది. వ్యాధి లక్షణాల వారి నుంచి శాంపిల్ తీసుకుని ల్యాబ్లకు పంపించినట్లు అధికారులు చెప్పారు. వాటికి సంబంధించిన రిపోర్ట్స్ రావాల్సి ఉంది. బాధితులు ఛాతీ నొప్పితో పాటు దగ్గు, అలసటతో బాధపడుతున్నారు. జిల్లా ప్రధాన కార్యాలయం నుండి 30 కిలోమీటర్ల దూరంలో ఆ గ్రామం ఉంటుంది. ఆ గ్రామంలో వింత వ్యాధి ప్రబలుతుందని తెలిసిన వెంటనే అధికారులు ఆరోగ్య బృందాన్ని పంపారు. బాధితులందరూ మరణానికి ముందు ఛాతీ నొప్పి, దగ్గుతో బాధపడ్డారని అధికారులు తెలుసుకున్నారు. అయితే ఒడిశా సరిహద్దుకు దగ్గరగా ఉన్న ఈ చిన్న గ్రామంలో దాదాపు ప్రతి ఇంటిలోనూ ఒక వ్యాధి బారిన పడ్డారని తెలుస్తోంది. ఇటీవల కాలంలో 5గురు మృతి చెందినట్లు మాత్రం తమకు తెలిసిందని Sukma medicine chief medical and health officer doctor Kapil Dev Kashyap తెలిపారు. చూసారు ఫ్రెండ్స్, లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching friends.